కోకునూరు జరుగుతున్న అవినీతిపై వెనుకొండి నడిపించే సూత్రధారి ఎవరు పాత్రధారి ఎవరు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీతో పాటు మరికొన్ని అవినీతి భాగోతాల చిట్ట ఏపీ ట్వంటీ ఫోర్ ఆఫీస్ కు వెళ్లి వెతుతున్న బాధితుల ఫిర్యాదులు కొక్కునూరులో మరో రంగస్థలానికి తెరలేబుతున్న నాయకుల అవినీతి చిట్ట గల్లీ నుండి ఢిల్లీ వరకు వెడత నుండి నడిపించే పాత్రధారి ఎవరు పూర్తి ఆధారాలతో మీ ముందుకు త్వరలు వాచాన్ ఏపీ ట్వంటీ ఫోర్ తెలుగు